Tollywood star hero Pawan Kalyan గారు స్థాపించిన Janasena పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగో ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత Janasena పార్టీ వైపు అందరూ చూస్తూ ఉన్నారు. కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేశారు. అప్పుడు చాలామంది హేళన చేశారు ఆ పార్టీ గురించి, ఆ పార్టీ అధినేత గురించి. కానీ సీన్ రివర్స్ అయింది. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు. Janasena పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. దీంతో ఆయన పేరు మారుమోగుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి చాలామంది సెలబ్రిటీ కూడా ఇప్పుడే స్పందిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు వైసీపీ నుంచి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పవన్ కళ్యాణ్ గారి పార్టీ వైపు చూస్తున్న విషయం తెలిసిందే. అదే తాజాగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి పెద్దిరెడ్డి వెళ్ళారట. సడన్ ఎంట్రీ ఇచ్చారట ఆయన. దీంతో షాక్లో ఉన్నారట వైఎస్ జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇకదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు అటు కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాని ఇటీవలే కంప్లీట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో ఓజీ సినిమాతో మన ముందుకు రాబోతున్నట్లు తెలుస్తోంది.